జిల్లా విడవలూరు మండల కేంద్రంలోని మండల కన్వీనర్ నవీన్ రెడ్డి నివాసంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సూచనల మేరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, ఏపీఎల్డీఏ చైర్మన్ విజయ్ కుమార్ యాదవ్, రైతు విభాగ అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండూరు అనిల్ బాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాన్ని తిరిగి కొట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ను తీసుకువచ్చారన్నారు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ ద్వారా సమస్యలు తెలుసుకోవచ్చన్నారు. రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు ముఖ్య ఉద్దేశం, 2 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనుభవిస్తున్న
స్టేట్ చైర్మన్ శ్రీ గొల్లపల్లి విజయ్ కుమార్ గారికి, అలాగే జిల్లా రైతు విభాగం అధ్యక్షులు సివి నరసింహారెడ్డి గారికి, అలాగే కోవూరు మండల పార్టీ అధ్యక్షులు సోదరుడు అనూప్ రెడ్డి గారికి, కోవూరు జెడ్పీటీసీ గారికి, విడవలూరు సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే మండల పార్టీ కన్వీనర్ నవీన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు కొండూరు వెంకట సుబ్బారెడ్డి గారికి, రామచంద్రపురం సర్పంచ్ సీను గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ డిజిటల్ యాప్ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 24వ తేదీన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క డిజిటల్ యాప్ని ఆవిష్కరించి 2024 కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు అలాగే సానుభూతి పరులు ఈ కూటమి ప్రభుత్వ వేధింపులకు గురవుతున్నటువంటి ఈ కార్యకర్తలని, ఈ సానుభూతి పరులని ఆదుకోవాలని ఒకే ఒక లక్ష్యంతో ఈ డిజిటల్ యాప్ని ఆవిష్కరించారు. ఈ డిజిటల్ యాప్లో మనం weysrcp.com అనే యాప్ ద్వారా మన యొక్క సమస్యలున్నా, మనం ఎవరి చేతైనా అవమానానికి గురైనా, ఏ అధికారి చేతైనా అవమానానికి గురైనా అవన్నీ అప్లోడ్ చేసి పెట్టొచ్చు. అలాగే లేదా ఐవీఆర్ఎస్ ద్వారా ఒక ఫోన్ నెంబర్ ఉంది, 040 నెంబర్తో, ఆ నెంబర్ అయినా సరే ఫోన్ చేసి ఐవీఆర్ఎస్ ద్వారా కంప్లైంట్ నమోదు చేస్తే తనంతట అదే ఏ రోజైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారో ఈ డిజిటల్ యాప్లో ఏ సమస్య అయితే మనం నమోదు చేసి ఉంటామో ఆ సమస్యలన్నీ కూడా కేంద్ర పార్టీ కేంద్ర కార్యాలయం నుంచే పర్యవేక్షణ చేసి చట్టబద్ధంగా చర్యలు తీసుకోబడతాయి అవతల వాళ్ళ మీద. ఏ కార్యకర్త అయితే అన్యాయం అవుతాడో ఆ కార్యకర్తకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తప్పక న్యాయం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే సానుభూతి పరులకి అందరికీ కూడా తెలియజేయమని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న కోవూరు మండలం జరిగింది, సాయంత్రం బుచ్చి జరిగింది, ఈరోజు ఉదయం కొడవలూరు, ఇప్పుడు విడవలూరు జరుగుతుంది. తప్పకుండా మనం అందరం కలిసికట్టుగా ఈ యొక్క కూటమి ప్రభుత్వ వేధింపుల్ని ఎదుర్కొని మనం అందరం కలిసికట్టుగా ఎదుర్కొని ఈ యొక్క సమస్యల్ని కూడా పరిష్కారం చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ వేధింపులు ఇంకా 3 ఏళ్ళు ఉంటాయి. మనం అందరం కూడా ధైర్యంగా ఎదుర్కోవాలా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది నాయకులు మన దగ్గర నుంచి వెళ్ళిపోయినా మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట ఈ నియోజకవర్గం. ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రత్యేకించి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇది పెద్ద కంచుకోట. కోవూరు నియోజకవర్గంలో వారు 6 సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి ఒకే ఒక వ్యక్తి పెద్దలు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కోవూరు నియోజకవర్గంలో గెలవడం అంటే నల్లేరు మీద నడక లాంటిది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో అది ఈవీఎంల వల్ల లేకపోతే ఇంకొక అనివార్య కారణాల వల్ల ఓటమి చెందిండొచ్చు. కానీ మళ్ళీ 2029లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తథ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎన్ని సమస్యలున్నా అలాగే ఇంకా రాబోయే రోజుల్లో మండల కన్వీనర్ గారికి కూడా అందరికీ ఆదేశాలు వచ్చాయి. ప్రతి గ్రామంలో కూర్చొని ప్రతి గ్రామ కమిటీని, అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో అనుబంధ సంఘాలను కూడా ఖచ్చితంగా పంచాయతీకి 15 నుంచి 20 మంది నాయకులను ఎన్నుకోవడం, అనుబంధ సంఘాలను ఎన్నుకోవడం, పార్టీని పరిచయం చేద్దాం. రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ నియోజకవర్గానికి నేనేం కొత్త కాదు, పార్టీ పరిశీలనగా వచ్చిన అందరితో కలిసి ప్రయాణం చేశాను, పనిచేశాను. 2019లో ఎన్నికల్లో, 2024 ఎన్నికల్లో నేను అనివార్య కారణాల వల్ల నేను నర్సాపేట పార్లమెంట్కి ఎలక్షన్ చేయడం జరిగింది. తప్పకుండా ఈసారి కోవూరు నియోజకవర్గంలోనే ఎన్నికలు చేస్తాం. అందరం కలిసికట్టుగా ఎన్నికలు చేస్తాం. ఎంత మందినైనా సరే ఢీకొంటాం. ఖచ్చితంగా 29లో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇక్కడ శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకునే దాంట్లో మనం అందరం అన్నదమ్ములా కలిసి మెలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
మరియు నెల్లూరు జిల్లా రైతు సంఘం అధ్యక్షులు శివ నరసింహారెడ్డి గారికి, APL DA DLDA chairman Gollapalli Vijay Kumar గారికి మరియు కోవూరు జెడ్పీటీసీ గారికి, విడవలూరు మండలంలో ఉన్న వివిధ విభాగాల్లో ప్రజాప్రతినిధులు, అధ్యక్షులు మరియు వెంకట సుబ్బారెడ్డి గారికి, తిరుపతి గారికి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, అందరికీ, కన్వీనర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి రోజున కోవూరులో డిజిటల్ బుక్ ఆవిష్కరించడం, నిన్న సాయంత్రం బుచ్చిలో ఆవిష్కరించడం, ఉదయాన కొడవలూరు, ఇప్పుడు విడవలూరు. 16 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో ఎస్పెషల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సింపథైజర్స్ మన అధినాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీరందరూ కల్లారా చూస్తున్నారు. గతంలో ఎప్పుడు కోవూరు నియోజకవర్గంలో అనేక మంది ఎమ్మెల్యేలు 6 సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిస్తే కొన్నిసార్లు వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు గెలవడం జరిగింది. ఎప్పుడు కూడా ఏ నాయకుల మీద, ఏ కార్యకర్తల మీద కక్ష సాధింపులు చేసిన చరిత్ర లేదు. ఈ 16 నెలల్లో ఇంచుమించుగా 5 మండలాల్లో అనేక మంది మీద కేసులు పెట్టడం, వాళ్ళని భయపెడితే పార్టీ బలహీనపడుతుందని చెప్పి వాళ్ళ ఆలోచన తత్వం చాలా అవివేకం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బలంగా ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం ఒకటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారైతే, ఈ గుండెల్లో నిండుకొని ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరొకరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలవడం తథ్యం. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సింపథైజర్స్ ప్రతి ఒక్కరూ 2,60,000 ఓట్లు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ రోజుకే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఓటు వేయాలని చెప్పి నిర్దేశించుకోవడం ప్రతి ఒక్కరూ మాకు తెలియజేయడం కూడా జరుగుతుంది. ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద నిలబెట్టేదానికి ఇంకో బలమైన వ్యక్తులను తెచ్చుకోండి. ఎంతమంది తెచ్చుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రసన్న కుమార్ రెడ్డి 2029లో ఖచ్చితంగా గెలుస్తారు. గెలిచిన తర్వాత మేము అనుభవించిన బాధకి 10 రెట్లు ఖచ్చితంగా తిరిగి ఇస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ అధికారులకు కూడా తెలియజేస్తున్నాం, అధికారం శాశ్వతం కాదు ఎవరికి. మీకు ప్రజలకి ఇంచుమించుగా మీరు ఒక 40 సంవత్సరాల పైన సర్వీస్లో ఉంటారు. వివిధ గవర్నమెంట్లని మీరు చూడాల్సి వస్తుంది కూడా. ఈ రోజు చాలా మంది చిన్న చిన్న అధికారులకు చెప్తా ఉన్నా నేను, ఆ అధికారులు మరీ ఇంకో విధంగా చెప్పకూడదు, నేను చెప్తున్నాను, ఆ విధంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరి మీద మాత్రం మేము అధికారంలోకి రాగానే దీనికి 10 రెట్లు తిరిగి వాళ్ళకి ఇచ్చే విధంగా చూసుకుంటాం. మీకు అధికారం ఇచ్చింది ప్రజలకి మేలు చేయాలే గాని ప్రజలు మీ దగ్గరికి వచ్చిన తర్వాత చిరునవ్వుతో వాళ్ళకి పనిచేసి పెట్టాల. అలా కాకుండా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల, సింపథైజర్సా అని అడిగి వాళ్ళని 1కి 20 సార్లు తిప్పుకొని ఆ పని మీరు చేయట్లా. అందుకని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా ఆ అధికారులకి, మీరు అధికారం పార్టీలకి తొత్తులుగా కాకుండా ప్రజలకి సేవకులుగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ డిజిటల్ బుక్ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి వచ్చేసి VYSRCP www.vysrcp.com, ఇంకోటి వచ్చేసి IVSR ద్వారా మీరు కాల్ చేసి మీరు పడిన కష్టాలు, మీరు పడిన బాధల్ని దాంట్లో తెలియజేయొచ్చు. దీన్ని కోవూరు నియోజకవర్గ పరిశీలకులు మరియు APLDLDA chairman ఇప్పుడు దాన్ని ఆవిష్కరించబోతున్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
పైకి లేపు వస్తుంది.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలైనా రెడ్ బుక్ రాజ్యాంగం అమలుపరుస్తున్నారు కాబట్టి మన కార్యకర్తలు, మన నాయకులు ఎన్నో అవమానాలు భరిస్తున్నారు.
నువ్వు తీసింది మీరు తీస్తుంటే పైకి పెట్టుకుంటే క్వాలిటీ బాగా వస్తుంది.
దానికని మన జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ధీటుగా ఆలోచించి డిజిటల్ బుక్ అని మొన్న 25వ తేదీ తాడేపల్లిలో ప్రారంభించారు. 27న నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ గారు నెల్లూరులో ప్రారంభించారు. మన కోవూరులో 29వ తేదీ ప్రారంభించాం, 30వ తేదీ. తర్వాత కొడవలూరు, బుచ్చి, విడవలూరులో కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిజిటల్ బుక్ ఒక జిల్లాలో ఉంటే ప్రజలకి, మన నాయకులకి, కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందుబాటులో ఉండదని ప్రతి మండలం కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రవేశపెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికి ఏ అన్యాయం జరిగినా ఎక్కడికి పోవాల్సిన లేదు. ప్రతి బూత్ మన నియోజకవర్గంలో, మన గ్రామంలో అన్ని బూత్ కమిటీలు, అన్ని కమిటీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా దీనిలో ఒక యాప్ ఇచ్చినారు. ఆ యాప్లో నెంబర్ ఉంది. ఆ నెంబర్ని మనం కొట్టి వెంటనే దాన్ని అప్రూవ్ చేస్తూ దానికి ఒక తొమ్మిది ఇచ్చారన్నమాట. దానికి తప్పుడు కేసులు, భూమి కబ్జా, లంచం, అవినీతి, మోసం, వేధింపులు, ఇంకా 2 ఉన్నాయి. మొత్తం 9 ఇచ్చారు. ఏది జరిగినా కూడా ఆ యాప్ని ఓపెన్ చేసి ఆ యాప్లో ఈ కేసుని, మీకు జరిగిన అన్యాయం దాంట్లో జతపరిచి మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్ దాంట్లో యాడ్ చేస్తే ఇమీడియట్గా అది తాడేపల్లికి వెళ్ళిపోద్ది. తర్వాత మీకు మనకు అధికారం వచ్చిన తర్వాత దాని మీద ఏం చర్యలు తీసుకోవాలి, ఏం చేపట్టాలని దాన్ని ఆ రోజు మనకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ కమిటీ సభ్యులందరూ కూడా మీకు తగు న్యాయం చేస్తారు. కాబట్టి మనమేం అధైర్యపడాల్సిన పని లేదు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎవ్వరు కూడా సుభిక్షంగా లేరు. కానీ వాళ్ళు చెప్పుకోవడం ఏంటంటే, మేము బ్రహ్మాండంగా చేస్తున్నాం, బ్రహ్మాండంగా ఉండాలని చెప్తారు. ఏమీ లేదు. మన ప్రభుత్వంలో ప్రతి నెలకి ఒక సంక్షేమం వచ్చేది, ప్రతి కుటుంబం ఆరోగ్యం, అందరికి డబ్బులు అందేవి. అవి అందరూ కూడా సుఖంగా ఉండేవాళ్ళు. ప్రతి నెలకి కూడా మాకు ఒక అమౌంట్ వస్తే వాళ్ళ ఇంట్లో అన్ని సౌకర్యాలు జరుగుతూ ఉండేవి. ఈరోజు ఈ వేధింపులు తట్టుకోలేక, ఈ వేధింపులు భయపడి ఉన్నారు. కానీ మనం పోయి కేసు పెడితే మనం కేసులు మన మీద రాసి పెడుతున్నారు కానీ వాళ్ళ మీద కేసు బుక్ చేసే పరిస్థితి లేదు. ఎన్ని ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఈ డిజిటల్ యాప్ని పెట్టారు కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మనం పోయిన నెల 7వ నెల 7వ తేదీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేస్తే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కేసు పెడితే ఏమో కేసు తీసుకోలేదు. తర్వాత మన మీదనే కేసు పెట్టి మన తర్వాత పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు మన వాళ్ళ మీద కావాలని 17 మందిని కేసు పెట్టి వాళ్ళ రిమాండ్ కూడా పంపించడం జరిగింది. తర్వాత కూడా ప్రసన్న కుమార్ రెడ్డి మీద 3 కేసులు పెట్టారు. వీటన్నిటి కూడా ధీటుగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు అండదండలతో అందరం బయటపడ్డారు. కాబట్టి ఈ డిజిటల్ బుక్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత పరిణామాలు కూడా మీ అందరూ తెలిసిందే. తర్వాత వాళ్ళు కూడా కేసులు కట్టి మళ్ళీ రిమాండ్ కూడా పంపిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం అందరం కూడా ధైర్యంగా ఎదుర్కొని అందరికీ అండదండలుగా ఉండాలని ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క నాయకుడు ఎవరైనా వాళ్ళకి అన్యాయం చేయకుండా అందరం కూడా స్టేషన్కి పోవాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా, వీఆర్ఓల కాడికి పోవాలన్నా అందరం కూడా కలిసిమెలిసిపోయి వాళ్ళకి న్యాయం చేయాలని మనం ఈ డిజిటల్ బుక్ కూడా ఉపయోగపెట్టుకోవాలని మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, మన ప్రసన్న కుమార్ సూచనల మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్ షీట్ 295, ఏసీ blanket 395, 3 Kandukuri జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.